అవునండి, వారే అసలు ఈ పోటీలన్నీ నిర్వ ఇలా జరగటానికి కర్త కర్మ.
చంద్రబోస్ గారిని మన సర్పంచ్
మీరు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉన్నంతకాలం
పోలి వసంతరావు సత్కరించారండి. కూడా రెఫరీగా వ్యవహరించి వినూత్నంగా ఈ వయసులో ఎట్లా ఉంటే పరిగెత్తు ఎప్పటికప్పుడు సెకండ్ నేను ఎక్కడ చూడలేదండి నిమిషాలతో చెబుతాను, కానీ సెకండ్తో సహా
ఈ వయసులో శంకర రాలా.
ఎవరు ముందంజలో ఉన్నారో వెనక ఎవరు వెనకంజలో ఉన్నారో అని డ్రైవర్లకు ఉత్సాహపరుస్తూ
కూర్చోండి. సరే. అంటే వెనకాల వాళ్ళు కూడా కనపడతారు.
ఎవరు ఎన్ని తొందర పెట్టినా తన భావాన్ని మార్చుకోకుండా చక్కగా అనుభవంతో చాకచక్యంగా వ్యవహరించారు. ఆయన అభినందిస్తూ మురళీకృష్ణ గారు ఆయన అభినందిస్తున్నారు,
తర్వాత
వారిని సన్మానిస్తున్నారు. దేవిరెడ్డి రవి గారు దేవిరెడ్డి గారు వెంకటేశ్వర గారిని వెలగపూడి రవి గారు సన్మానిస్తున్నారు.
బాబాయ్ పోతారు. నేను అన్నింటిలో ఉంటున్నారు కదా బాబాయ్. ఏమండి, ఒక్క నిమిషం రాజుగారు ఒకసారి
ఇప్పుడు ఇక్కడ ఉందిగా ఘంటసాల వస్తున్నారా?
ఈ ఈ పోటీలకు గాను బండిని సిద్ధం చేసి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని
చిలకలూరు ఫ్లాట్లో కలుద్దాం.
అందరిని ఉత్సాహపరుస్తూ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. వారిని అభినందిస్తూ కూడా సత్కరిస్తున్నారు గ్రామస్తులు.
బాగా ఎందుకంటే వీధిలో పరిగెత్తడం అనేది మేమే మాకు కాళ్ళు లాక్కొస్తున్నాయి.
పెద్ద సత్యనారాయణ గారు ఎడ్ల పందాల్లో చాలా సీనియర్ అట.
కాసనేరు
వీరు ఎడ్ల పందాలు నిర్వహించడానికి సీనియర్ నాయకులు వీరు.
కాసనేరు కాసనేరు వారు
వారిని అభినందిస్తున్నారు. కాసరనేని పాలెం పెద్ద సత్యనారాయణ గారు, కాసరనేని వారి పాలెం. ఈ మూడు రోజులు కూడా ఎక్కడికి వెళ్లకుండా ఇదే కార్యక్రమాన్ని నిమగ్నమై ఓర్పుతో సహనంతో వ్యవహరించారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు.
ఆ ఫోన్ పే ఆయన చేసేయండి బాబు.
ఇంత ఉత్సాహంగా పాల్గొన్నందుకు రైతు సోదరులకు కూడా
నందమూరి తారక రామారావు మెమోరియల్ ఎడ్ల బల ప్రదర్శనలో భాగంగా ఈరోజు టైరు బండ్ల విభాగంలో పోటీలు నిర్వహించడం జరిగినది. ఈ విభాగంలో గెలుపొందిన జతలకు బహుమతులు ప్రదానం చేయబోతున్నారు. ఈ రోజు మొట్టమొదటి బహుమతి గెలుపొందిన వారు యేసు ప్రభు ఆశీస్సులతో కంచర్ల లాజర్ గారు, బోరాయిగూడ బోరాయిగూడెం, ఏలూరు జిల్లా. వీరు జత లాగిన దూరము రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మనకు ఇక్కడ ఇస్తున్న వారు ఎద్దులలో ఎద్దుల సెలక్షన్లో కానీ మంచి నిపుణులు, వట వేయటంలో నిష్ణాతుడు, మంచి మనిషి. ఎవరికి ఎద్దులో ఎలాంటి సహా సహాయ సహకారాలు కావాలన్నా కూడా ముందుకు వచ్చి ముందుకు వచ్చి అందరికీ కూడా సహాయపడిన వ్యక్తి కీర్తిశేషులు చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనమడు వడ్లమూడి త్రినాథ్ గారు మనకి ఈ విభాగంలోని ప్రైజులను రైతు సోదరులందరి తరఫున, ఆకునూరు తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బహుమతిని ఆకునూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెలగపూడి వెంకన్న గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం.
ప్రైజ్ మనీ సరిగ్గా పెట్టండి.
అది కనపడదులేండి, అనౌన్స్ చేశారు కదా ప్రైజ్.
పెట్టండి నీట్గా.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు.
Thank you అండి. మా గ్రామానికి
రెండవ బహుమతిని, మూడవ బహుమతిని వాళ్ళిద్దరికీ పంచడం జరుగుతుంది. ఈ బహుమతి రెండవ బహుమతి ఇరవై ఐదు వేలు, మూడవ బహుమతి ఇరవై వేలు, మొత్తం నలభై ఐదు వేలు. ఒక్కొక్కరికి ఇరవై రెండు వేల ఐదు వందల చొప్పున ఈ బహుమతిని గెలుపొందిన వారు శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో చెన్నాయిపాటి నాగేంద్ర గారు, వల్లూరు వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. అలాగే శ్రీ గంగానమ్మ తల్లి కనక చింతయ్య వీరమ్మ తల్లి ఆశీస్సులతో సరిగండ రఘురామకృష్ణ ప్రసాద్ వర్మ గారు, ఉయ్యూరు ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి ఇద్దరి జతలు కూడా రెండు వేల ఒక్క వంద దూరాన్ని లాగి రెండవ బహుమతిని మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలండి మీరిద్దరు గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. రండి, మీరు కూడా రండి రాజుగారు, ఇద్దరికి. ఈ బహుమతిని కూడా ఈ బహుమతిని కూడా కీర్తిశేషులు చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి త్రినాథ్ గారు బహుకరించినారు. కోరుతున్నాం వీరిద్దరికి.
ఒరే ఫోటో తీసుకోడు ఎవడన్నా అడిగి ఎవడున్నాడు?
నాలుగవ బహుమతి మండలం, కృష్ణా జిల్లా. వీరి జత లాగిన దూరము పంతొమ్మిది వందల యాభై అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని పదిహేను వేల రూపాయలను కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతిని కీర్తిశేషులు చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి త్రినాథ్ గారు బహుకరించినారు. ఈ బహుమతిని పెద్ది సత్యనారాయణ గారు అందించవలసిందిగా కోరుతున్నాం. ఐదవ బహుమతి ఏసయ్య ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత పంతొమ్మిది వందల నలభై ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతి పన్నెండు వందల పన్నెండు వేల రూపాయల్ని కీర్తిశేషులు చాగ చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి శ్రీనాథ్ గారు బహుకరించినారు.
చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తానండి.
ఈ బహుమతిని సాల్మన్ రాజు గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం.
ఏది? హలో.
జంగా నవీన్ రెడ్డి కమెంట్స్ సంజనీయ నగ్రత, గోళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత లాగిన దూరము పంతొమ్మిది వందల నలభై నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతి పదివేల రూపాయల కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతిని కూడా కీర్తి శేషులు చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి శ్రీనాథ్ గారు బహుకరిస్తున్నారు. దీనిని వెలగపూడి రవి గారి చేతుల మీదుగా అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎనిమిదవ బహుమతి అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో సరికొండ రామచంద్రరాజు గారు, హనుమంతపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత లాగిన దూరము పంతొమ్మిది వందల పదమూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని ఎనిమిది వేల రూపాయలని కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని కూడా కీర్తిశేషులు చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి త్రినాథ్ గారు బహుకరిస్తున్నారు. దీనిని
కల కలగురు శైలేష్.
కలగురు శైలేష్ గారిని ఈ బహుమతిని అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎనిమిదవ బహుమతిని యేసు ప్రభు ఆశీస్సులతో కాటూరి అక్షర కుమార్ గారు, చోడవరం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఈ బహుమతిని కూడా కీర్తిశేషులు జాగ చాగర్లమూడి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు వడ్లమూడి త్రినాథ్ గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని ఈ బహుమతిని మా ఊరు సువాని గారు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో యార్లగడ్డ శివప్రసాద్ గారు, కంబైన్స్ తుమ్మా పాములు గారు, ముసలి నాయకపాలెం, కృష్ణాపురం, పమిడిముక్కల మండలం పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. ఈ బహుమతిని కీర్తిశేషులు మల్లంపాటి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు పొట్లూరి ప్రశాంతి గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కూడా పొట్లూరి ప్రశాంతి గారే అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. పదవ బహుమతిని పదవ బహుమతిని సంజ్ఞ శ్రీరేఖ గారు, పమిడి పమిడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత లాగిన దూరము పద్దెనిమిది వందల ముప్పై ఆరు అడుగులు. ఈ బహుమతిని గుర్తు కీర్తిశేషులు గుత్తికొండ లక్ష్మీ పేరుమళ్ళు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుత్తికొండ సుబ్బారావు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని పొట్లూరు మురళీకృష్ణ గారిని పొట్లూరు మురళీకృష్ణ గారి దంపతులను అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.